రెండవ పాట. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవము నీవే మా బడిలో మాస్టారు. నువ్వు లేక స్టార్ అయినోళ్ళు లేరంట మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవము నీవే మా బడిలో మాస్టారు. నువ్వు లేక స్టార్ అయినోళ్ళు లేరంట మాస్టారు. గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. బడిలో గుడిలో వెలసిన దైవం మీరే మాస్టారు. చదువుల తల్లికి సేవ చేయగా జన్మించి తిన మాస్టారు. ప్రతి విద్యార్థి ఎదగాలంటూ కలలు కంటారు మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవం మీరే మా బడిలో మాస్టారు. తొలగిస్తావు అంధకారపు అజ్ఞానాన్ని మాస్టారు, వెలిగిస్తావు అందరి మదిలో విజ్ఞానాన్ని. ఖురాను బైబిల్ గీతాసారం ఒకటేనంటావు మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కులమేదైనా మతమేదైనా ఒకటేనంటావు మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవము మీరే మా బడిలో మాస్టారు. మా జీవితాలలో వెలుగును నింపే దివ్య నువ్వే మాస్టారు. మా ఆశయాలను ఆరనివ్వని చమురువు నీవే మాస్టారు. మా ఎల్లరినీ క్రమశిక్షణతో నడిపే నాన్నవు మాస్టారు. మా అల్లరిని ఎలా భరిస్తావు అమ్మను మించిన మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవం మీరే మా బడిలో మాస్టారు. మా భవితకు బాటలు వేసినారు, ఓ ఓనమాలుతో ముద్దాడారు, విశ్వాన్నంతా చూపిస్తారు నల్ల బల్లపై మాస్టారు. మాలో సృజనను బయటకు తీస్తారు, ఆటపాటలతో మాస్టారు, నీతి కథలతో పండిస్తారు విలువల పంటను మాస్టారు. ఈ దేశ భవితను నిర్మిస్తారు మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవము మీరే మా బడిలో మాస్టారు. మీరు లేక స్టార్ అయినోళ్ళు లేరంట మాస్టారు. మాస్టారు మాస్టారు మా మంచి మాస్టారు, కనిపించే దైవము మీరే మా బడిలో మాస్టారు. మీరు లేక స్టార్ అయినోళ్ళు లేరంట మాస్టారు. ఇది మాస్టారు యొక్క గొప్పతనం.